హాయ్ అండి, మేము మొక్కజొన్నకి వేసిన నెట్టు ఇప్పేస్తున్నామండి ఈరోజు. ఎందుకంటే ఇప్పుడు గాలిదుమ్ము వచ్చింది కండి, మొన్న మొత్తం తోట గాలిదుమ్ముకి మొక్కజొన్న మొత్తం పడిపోయింది. కట్టిన ప్రయోజనం లేకుండా అయిపోయింది. ఇది ఖర్చు కూడా బాగానే వచ్చిందండి, 3000 దాకా. నెట్ అంతా చిక్కు చిక్కు అయిపోయింది, గేదెలు కూడా పడుతున్నాయి. అప్పుడే వదిలేస్తున్నారు, పొలాలు మొత్తం కూడా పోయే ముందుకే వదిలేస్తున్నారు. అయితే మొత్తం తొక్కి అంతా ఆగం చేస్తున్నాయి. నెక్స్ట్ వచ్చే సంవత్సరానికైనా యూజ్ అవుతుంది కదా, అందుకే తీసేస్తున్నామండి నెట్ మొత్తం. కట్టాము కానీ అసలు ఇంకా ప్రయోజనం లేకుండా అయిపోయిందండి. ఒక కట్టాక
కట్టినాక ఒక 5-6 రోజులు కూడా లేదు.
5-6 రోజులు కూడా లేదు. మళ్ళీ చిలకలు మాత్రం ఫుల్గా ఇప్పుడు వాలి తింటున్నాయి.
ఇద్దరం ఉండాల్సి వస్తుంది కాపలా.
మొత్తం ఇప్పాల్సి వస్తుంది. కట్టిన సుఖం లేకుండా అయిపోయింది. వచ్చే సంవత్సరం
ఇద్దరం ఉండాల్సి వస్తుంది. అటు పోతే ఇటు వస్తున్నాయి, ఇటు పోతే అటు వస్తున్నాయి. అదే నెట్టు కట్టినప్పుడు 5-6 రోజులు కూడా బ్రహ్మాండంగా అసలు ఒక్క చిలక కూడా రాపోయేది.
చిలకలు వాలి
ఇంకా ఈ నెట్లో వచ్చి 2 చిలకలు ఇరుక్కున్నాయి.
తీసేసిన మంచి.
ఇరుక్కుంటే తీసేసి వదిలేసినాం.
చూడండి ఎంత దారుణంగా పడిపోయింది, మొత్తం తోట అంతా పడిపోయింది. అసలు మొక్కజొన్నలు కూడా కొంచెం గట్టిగా కాలేదు, గింజలు కూడా.
ఇంకా గింజ పోసుకోలే. ఎంత అంత దిగుబడి రాదు.
లాస్ అయిపోయింది.
నిలబడి ఉన్నప్పుడు అంత దిగుబడి ఇప్పుడు రాదు.
తూకానికి రావు. మొత్తం నెక్స్ట్ ఇయర్కి యూజ్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ ఇయర్ కోసమే దీన్ని ఇప్పేసి
జాగ్రత్తగా దాచిపెట్టేస్తే
దాసుకోవాలి. దాచుకుంటే నెక్స్ట్ ఇయర్ కట్టుకోవడానికి పనికొస్తుంది.
యూజ్ అవుతుందని మొత్తం తీసేస్తున్నాం. చెట్లు మొత్తం
ఇంత కష్టపడి కట్టినాం కానీ ఫలితం లేకుండా పోయింది.
గేదెలు కూడా అప్పుడే ఇడిచేసరికి మొత్తం తోటలో పడుతున్నాయి. కాపలా, చిలకల కాపలా.
అవును.
ఉన్న కంకులనన్నా జాగ్రత్తగా చూడాలని, మనం
తీసేయి
జాగ్రత్తగా చూడాలని చేస్తున్నాం.
దాన్నన్నా. మా ఊళ్ళో అప్పుడే మా పక్క ఊర్లలో గొడ్లు వదిలి పెడతారు. ఆ గేదెలు వస్తూనే ఉన్నాయి అప్పుడే. గేదెలు వచ్చినాయి అనుకో చక్కగా ఈ నెట్టు వాటి కొమ్ములు పడితే మొత్తం ఈడ్చుకొని పోతాయి. ఈ నెట్టు ఖర్చు పెట్టి తెచ్చినాం మరిగా, అందుకోసం ఇప్పేస్తే అట్లన్నా మనకి దాచిపెట్టుకోవడానికన్నా మంచిగా ఉంటుందిగా.
ఈసారి మొత్తం పొలం మొత్తం గాలి వానకి అంతా కింద పడిపోయింది పొలం. మొక్కజొన్న ఆగమైంది. టమాటా తోట ఎన్ని మందులు కొట్టినా క్యూర్ అవ్వలేదు, అది ఖరాబ్ అయింది.
చూడండి. ఇక్కడ ఉంది పని అంతా, ఇక్కడ ఉంది.
ఎక్కడ?
ఇక్కడ ఉంది పని అంతా.
ఇదంతా పడిపోయింది కదా.
ముందు చిన్నగా ఆ కంకులను అటు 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 అను. కిందకు.
రిస్క్ రిస్క్ అయింది ఇక్కడ తోట.
ఇక్కడ కొయ్యాల. ఇందా. ఇంకా దీనికి
చూడండి, మొత్తం దీని మీద వాలిపోయినాయి అన్ని చెట్లన్నీ. నెట్ తీయటానికి రావట్లేదు.
అటు నెట్టు మీద ఇటు విరిగి పడదు కానీ నెట్టు మీద ఇంకో ఇక్కడ ఇంకోది.
నెట్ మీద పడిపోయింది. ఇక్కడ రెండు చోట్ల ఉన్నాయి. నాకు ఈ తోట ఇలా ఉంటే అసలు చేనికి కూడా రాబుద్ది కావట్లేదండి. అందుకే నేను వీడియోస్ చాలా తక్కువ పెట్టాను కదా ఈ మధ్య, రావాలనిపించట్లేదు అసలు.
కింద కింద ఉంది అట్టుంది కట్టిది. విరిగిపోయింది. కింద కట్టి ఉంది అట్టుంది. పురికోసమే పోతుంది.
ఒక్కసారి కోసి చూపించండి. ఒక్కసారి ఇలా చూపించండి పొలాన్ని.
చూపించా. విరిగిపోయినాయి కంకులు.
వదిలేసేది.
తీసుకుపోయా. ఇక్కడికి రా.
ఇంగో పైన ఉంది.
ఇక్కడ మనం కంకి ఇరిచేటప్పుడు తీయాల్సింది ఇప్పుడే తీస్తున్నాం. మేము నీళ్ళు కూడా తడి తప్పినామండి, ఎందుకంటే గేదెలు వస్తున్నాయి కదా బాగా బయటికి.
గింజ కూడా ముదిరింది ఇక.
గింజలు కూడా ముదిరినాయి.
అటన్ నెట్. ఇది దరిద్రం. ఇంగో ఇక్కడ ఉంది. ఇంగో. నెట్టు కోస్తున్నావు ఏంది?
లేదు లేదు. తెగలేదు.
కోసేగా.
ఇక్కడ ఇక్కడనైతే ఇక్కడ కింద పడిపోయింది అంతా, ఏది కనిపించట్లేదు అసలు. లోపలికి.
అవును. ఓకే మరి.
మొత్తం.
ఇప్పేది చాలా ఉంది లేదా.
ఓకే అండి మరి, బాయ్.